బైబిల్ గ్రంథంలో అనేక మంది రాజులను గురించి పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాము. దేవుని ప్రజలను పరిపాలించిన రాజులలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్న రాజు ఎవరంటే దావీదు రాజు కదండి. ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేకమైన స్థానంలో చరిత్రలో ఎందుకు నిలిచాడు దావీదు అంటే, దావీదు హృదయంలో దేవునికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దావీదు కూడా దేవుని హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. హల్లెలూయా. స్పెషల్ అంటే ఎంతమందికి ఇష్టం అండి? స్పెషల్ బిర్యానీ అనగానే అబ్బా కదండి. స్పెషల్ ప్రేయర్ అనగానే వెంటనే వస్తాం కదండి. స్పెషల్ అంట ఏదో స్పెషల్ ఉంది. తర్వాత స్పెషల్ అకేషన్ అంటే మనకు చాలా ఇష్టం. మనం అంటే ఎవరికైనా స్పెషల్ అంటే మనకి ఇంకెంత ఆనందమో కదండి. స్పెషల్ అనే మాటలోనే చాలా స్పెషాలిటీ ఉంది, చాలా ప్రత్యేకత ఉంది. ఈ లోకంలో స్పెషల్ థింగ్స్ కావాలి, స్పెషల్గా ట్రీట్ చేయబడాలి, స్పెషల్ బ్లెస్సింగ్స్ పొందుకోవాలి అనే ఆశ కలిగిన మనము ప్రాముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవునికి మన హృదయంలో స్పెషల్ ప్లేస్ ఉంటే ఖచ్చితంగా స్పెషల్ బ్లెస్సింగ్స్ అన్నీ మనకే వస్తాయి. హల్లెలూయా. దేవునికి మన హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానము, ప్రత్యేకమైన చోటు మనం ఇచ్చినప్పుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు, సిద్ధపరచిన మేలులు, సిద్ధపరచిన దీవెనలు విశేషంగా మనకే డెలివర్ అవుతాయి. హల్లెలూయా. అందుకే జాన్ వెస్లీ గారు ఒక మాట చెప్తా ఉంటారు కదా, మన కొరకైన ఆశీర్వాదాలు మన పక్కింటికి దేవుడు ఎప్పుడు డెలివర్ చేయడంట. చూడండి, కొన్నిసార్లు మనం ఆన్లైన్ సైట్స్లో ఆర్డర్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు డెలివర్ అయినట్లు వస్తుంది, కానీ మన అడ్రస్ కాకుండా ఇంకెవరో అడ్రస్కి వెళ్ళిపోతూ ఉంటుంది కొన్నిసార్లు. అప్పుడు చాలా డిస్టర్బ్ అయిపోతాము. కాల్ సెంటర్కి ఫోన్ చేసి కొంతమంది ఫైట్ చేస్తూ ఉంటారు కదండి, డబ్బులు నేను కడితే పక్కింట్లో ఎలా ఇచ్చారండి, ఇంకెవరికో ఎలా ఆర్డర్ చేసి ఎవరికో ఎలా డెలివర్ చేశారండి, మాకైతే రాలేదు అని. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు మన పక్కింట్లో ప్రక్క వీధిలో డెలివర్ చేయరు. ఆయన కొరకు ప్రత్యేకంగా ఎదురు చూసినప్పుడు, ఆయనకు మన హృదయాలలో ప్రత్యేకమైన స్థానం ఉన్నప్పుడు ప్రత్యేకమైన కృప, ప్రత్యేకమైన దీవెన, ప్రత్యేకమైన ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి దేవుడు నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. సో దావీదు దేవుని హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుకున్నాడు. ఎందుకంటే దావీదుకు పెట్టబడిన ఒక పేరేంటంటే దేవుని హృదయానుసారుడైన మనుష్యుడు. He was called as a man after God's own heart. హృదయానుసారుడు అంటే దేవుని హృదయాన్ని బాగా చదివాడు, దేవుని హృదయాన్ని బాగా అర్థం చేసుకున్నాడు, దేవుని హృదయాన్ని నా హృదయం దేవుని హృదయంలాగా అవ్వాలి అని కోరుకున్న వ్యక్తులలో ఒక ప్రధానమైన వ్యక్తి బైబిల్ గ్రంథంలో భక్తులలో ఒక ప్రధానమైన భక్తుడుగా దావీదు భక్తుని జీవితాన్ని మనం చూడగలం. అయితే రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయంలో దావీదు భక్తుని జీవితంలో జరిగిన ఒక ప్రాముఖ్యమైన సన్నివేశాన్ని, సంఘటనను ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. Second Samuel chapter six verses one and two. తరువాత దావీదు ఇశ్రాయేలీలలో ముప్పది వేల మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసమును అచ్చట నుండి తీసుకొని వచ్చుటకై తన యొద్ద ఉన్న వారందరితో కూడా బాయిలా యెహో యెహోదాలో నుండి ప్రయాణము ఆయెను. దేవుని మందసము, the ark of the covenant. పాత నిబంధన గ్రంథంలో దేవుని సన్నిధి ఎక్కడ ఉండేదంటే దేవుని మందసంలో ఉండేది. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందుతున్న ఆ సందర్భంలో దేవాలయపు తెర పైన నుండి క్రిందకి చినిగినప్పుడు దేవుని సన్నిధిలోకి ప్రతి ఒక్కరికి ప్రవేశం దొరికింది. ఈరోజు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ప్రార్థన చేస్తారో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది అని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ పాత నిబంధన గ్రంథంలో దేవుని సన్నిధి అంటే ఆషామాషిగా, సామాన్యంగా, సహజంగా అందరికీ దొరికేది కాదు. ఈ రోజుల్లో మనకున్నంత ఫ్రీ యాక్సెస్ దేవుని సన్నిధికి ఆ రోజుల్లో ఉన్న భక్తులకు ఉండేది కాదు. సో దేవుని మందసంలో దేవుని సన్నిధి ఉండేది. ఇప్పుడు ఈ దేవుని మందసాన్ని దావీదు తన పట్టణానికి, దావీదు పురానికి లేదా దావీదు పట్టణానికి తీసుకొద్దామని అనుకున్నప్పుడు చాలా మంచి ప్రిపరేషన్స్ చేశాడండి. ఎంతమందిని ఏర్పాటు చేసుకున్నాడంటే ముప్పది వేల మంది శూరులను ఏర్పాటు చేసుకున్నాడు. ఇంతమందిని ఏర్పాటు చేసుకొని వెళ్ళి తీసుకొస్తున్నాడంటే దావీదు దేవుని మందసాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుని సన్నిధిని ఎంత ఘనపరుస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. మన ఇంటికి స్పెషల్ గెస్ట్లు వస్తే అందరం వెళ్ళి ఇంటి ముందు నిలబడి వారి కొరకు ఎదురు చూసి వారిని స్వాగతించి లోపలికి తెచ్చుకుంటాం, అవునా కదా? ఇప్పుడు ఊరికే వచ్చే గెస్ట్లు అనుకోండి, లేకపోతే ఎప్పుడు వచ్చేవారే అనుకోండి, వారికి అంత స్పెషల్ welcome మనం ఇవ్వం. వచ్చాక తలుపు తట్టాక రెండు నిమిషాలు అయ్యాక, ఐదు నిమిషాలు అయ్యాక ఏదైనా పనిలో ఉంటే వెళ్ళి తీస్తాం. అదే మనకి చాలా ముఖ్యులంటే వారిని మనం ఇంట్లోకి ఆహ్వానించే విధానము, వారిని welcome చేసే విధానము చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా, చాలా ప్రేమగా ఉంటుంది. ఇప్పుడు దావీదు దేవుని మందసాన్ని తన పట్టణంలోకి తీసుకొని వస్తున్న ఆ సందర్భంలో ముప్పై వేల మంది శూరులను సమకూర్చుకొని ఒక ఆర్భాటంతో, సంతోషంతో, ఉత్సాహంతో దేవుని మందసాన్ని ఆయన దావీదు పట్టణానికి తీసుకొస్తున్న సమయంలో ఒక బండి మీద ఎక్కించాడు ఆ మందసాన్ని. ఆ మందసాన్ని తీసుకొస్తూ ఉండగా, ఇదంతా చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఆరో వచనంలో ఉజ్జా అనే వ్యక్తి దేవుని మందసాన్ని తన చేయితో తన చేతితో పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు దేవుని కోపం అతని మీదకి వచ్చినప్పుడు అతను చనిపోతాడు. చనిపోతే ఆ భయంకరమైన సంఘటనకు అందరూ షాక్లోకి వెళ్ళిపోతారు. అమ్మో, దేవుని మందసం అంటే ఇంత జాగ్రత్తగా ఉండాలా, యాజకులు మాత్రమే పట్టుకోవాలా, ఎవరంటే వారు పట్టుకోవడానికి వీల్లేదన్నమాట. అమ్మో, దేవుని మందసం విషయంలో మేము ఇంకా జాగ్రత్తగా ఉండాలని ఒక ఒక మాటలో చెప్పాలంటే దేవుని భయము ఆ ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఆ సన్ ఆ సంఘటనలో ఒక వ్యక్తి చూడండి పదో వచనం, యెహోవా మందసము దావీదు పురములోనికి తన వద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను. సో అప్పుడు దావీదు అనుకుంటాడు, దీన్ని ఈ మందసాన్ని ఒక వ్యక్తి ఇంట్లో పెడదాము, ఒక మూడు నెలలు గిత్తీయుడైన ఓబేదెదోము అనే ఒక వ్యక్తి ఇంట్లో పెడతారు. అక్కడ పెట్టిన తర్వాత ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసము పెట్టబడిన తరువాత ఆ మునుపటి స్థితి కంటే దేవుని మందసం వెళ్ళిన తర్వాత వారి ఇంట్లో ఆశీర్వాద ప్రవాహం మొదలవుతుంది. ఇదంతా దావీదు తెలుసుకున్నప్పుడు దావీదు అనుకుంటాడు, ఓబేదెదోము ఇల్లు దేవుని మందసము ఉంచబడడం ద్వారా ఇంతగా ఆశీర్వదించబడితే ఆ మందసాన్ని మళ్ళీ నేను నా పట్టణానికి తీసుకొని వెళ్ళాలి, దేవుని మందసాన్ని నాకు నేను దగ్గరగా ఉంచుకోవాలి, దేవుని మందసాన్ని ఒక ప్రముఖమైన స్థానంలో నేను ఉంచాలి అని ఆశపడి తిరిగి దావీదు దేవుని మందసాన్ని తీసుకొని వెళ్ళడానికి వస్తాడు. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనం, ఎట్లనగా యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు క్రొవ్విన దూడ ఒకటియు వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచు ఉండెను. ఇప్పుడు తిరిగి దేవుని మందసాన్ని దావీదు తన పట్టణానికి తీసుకొని వెళ్ళడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు సిద్ధపాట్లు చేసిన తర్వాత దేవుని మందసాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు బలులు అర్పిస్తున్నాడంట, దేవుని ఘనపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడాడు. ఇక్కడ ఒక మాట మనం హైలైట్ చేసుకోవాలి, అదేంటంటే శక్తి కొలది అనే మాట. దావీదుకున్న శక్తంతా అప్పటి వరకు యుద్ధాలు చేయడానికి చాలాసార్లు వాడాడు కదండి. దావీదు గొల్యాతు మీద పోరాడడానికి చాలా జాగ్రత్తగా చాలా ఫోకస్డ్గా గురిపెట్టి తన దగ్గరున్న వడిసెలను జాగ్రత్తగా తిప్పి వేశాడు. దావీదు ఫిలిస్తీన్లతో చేసిన యుద్ధాలు ఎన్నో, అనేక మంది అన్యులు అనేక మంది అన్య రాజులు తన మీదకి వచ్చినప్పుడు దావీదు తన శక్తిని వాడి శత్రువులను కూల ద్రోశాడు. తన శక్తిని వాడి దేవుని కొరకు ఎన్నో విజయాలు సంపాదించాడు. కానీ ఇక్కడ దేవుని మందసాన్ని దావీదు దావీదు పట్టణానికి తీసుకొని వస్తూ ఉండగా శక్తి కొలది దేవుని సన్నిధిలో నాట్యం ఆడుతూ ఉన్నాడు. అసలు నాట్యం ఆడడం దేనికి సాదృశ్యం అంటే దేవుని ఆరాధించడంలో ఒక భాగం అండి. అసలు నాట్యం ఎప్పుడు వస్తుంది చెప్పండి? సంతోషంగా ఉన్నప్పుడు, పొంగి పొర్లే ఆనందం ఉన్నప్పుడు నాట్యం వస్తుంది. డ్యాన్స్ రాని వాళ్ళు కూడా డ్యాన్స్ వేయడానికి ట్రై చేస్తారు కదండి. నాట్యం ఎప్పుడు వస్తుంది అంటే పొంగి పొర్లుతున్న ఆనందం, సంతోషం. When you can't hold the excitement. పిల్లలకి చూడండి, ఇష్టమైన బొమ్మ ఏదైనా కొనుక్కొచ్చారనుకోండి, గంతులేసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ఎక్సైట్మెంట్లో, ఆనందంలో. ఒక కూల్ కేక్ తీసుకొచ్చి పెట్టారనుకోండి, ఆ కేక్ చుట్టూ పిల్లల హడావిడి ఎలా ఉంటుంది, అవునా కాదా? ప్రార్థన చేస్తూ ఉంటే నా కేక్ నాకేస్తూ ఉంటారు, ఆ కేక్ మీద ఎప్పుడు పడిపోవాలా, ఆ కేక్ అంతా ఎప్పుడు తినేయాలా అని ఉబ్బి తబ్బిబ్బి అయిపోతూ ఉంటారు. ఎందుకంటే when there is excitement, ఆనందం సంతోషం వచ్చినప్పుడు అది లోపల హోల్డ్ చేసుకోలేరు, ఏదో ఒక విధంగా బయటకి వ్యక్తపరచాలి అనే భావన. ఇప్పుడు దావీదు దేవుని సన్నిధిలో చాలామంది వాద్యకారులను, చాలామంది సంగీత ఆ విద్వాంసులను దేవుని మందసాన్ని మో మోస్తూ ఉన్న ఆ సందర్భంలో ఆ మందసానికి ముందు పెట్టాడు. చాలామంది యాజకులు అక్కడ ఉన్నారు. But David decided in his heart that he must worship the Lord. ఎంతోమంది ఆరాధించేవారు అక్కడ ఉన్నారు, ఎంతోమంది దేవుని గనపరిచేవారు అక్కడ ఉన్నారు. కానీ దావీదు అందరి ఎదుట పబ్లిక్గా మనుషుల మధ్యలో, సమాజము మధ్యలో నేను దేవుని ఆరాధిస్తాను అని డిసైడ్ అయిపోయాడు. దేవుని ఎంతో హృదయపూర్వకంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఒక మాటలో చెప్పాలంటే ఒక పసిబిడ్డలాగా ఆరాధిస్తున్నాడు, నాట్యం చేస్తున్నాడు. రాజులంటే చూడండి, వాళ్ళ ప్రతి కదలికని మనుషులందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అవునా కదా? రాజులంటే ఎవరు? ఆ రాజ్యంలో హీఈస్ the greatest person. ఒక మాటలో చెప్పాలంటే హీఈస్ అ సెలబ్రిటీ, అవునా కదా? ఇప్పుడు ఈ రోజుల్లో సెలబ్రిటీలు కొన్నిసార్లు వస్తారు పబ్లిక్లోకి, లేకపోతే ఏదైనా షోస్కి వచ్చినప్పుడు ఇలా నిలబడతారు, అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు, ఆ తర్వాత క్లిక్ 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 అవగానే వెళ్ళిపోతారు కదండి. చూసుంటారు కదా మీరు న్యూస్లో, ఆ తర్వాత కొన్ని ఛానల్స్లో పలానా సెలబ్రిటీ పలానా ప్రాంతానికి వచ్చారండి షోకి అనగానే ఎంతసేపు ఉంటారు? కొద్ది క్షణాలు, కొద్ది నిమిషాలు ఉంటారు. ఆ ఉన్న కొద్ది నిమిషాల్లోనే ఎన్ని కెమెరాలు వారిని క్యాప్చర్ చేస్తాయో. దావీదు దినాల్లో కెమెరాలు లేవు కానీ కళ్ళు ఉన్నాయి, అవునా కదా? కళ్ళు కూడా కెమెరాలే, కళ్ళల్లో కూడా లెన్సులు ఉన్నాయి కదండి, లోపల లెన్సులు ఉంటాయి కళ్ళల్లో. ఇప్పుడు ఎన్ని కండ్లు దావీదును అబ్జర్వ్ చేస్తున్నాయో. సో దావీదు చాలా జాగ్రత్తగా ఉండాలి, అవునా కదా? కొన్నిసార్లు మనం పబ్లిక్లోకి రాగానే చాలా కాన్షియస్ అవుతాం కదా, అమ్మో నన్ను చూస్తూ ఉంటారు, నన్ను గమనిస్తూ ఉంటారు, నవ్వాలన్నా ఏడవాలన్నా ఏమన్నా మనసులో ఉన్న ఏదైనా హావభావాలు వ్యక్తపరచాలన్నా సమాజంలో ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ఇంకా కొద్దిగా కాషియస్గా జాగ్రత్తగా మనం ఉంటాం. ఇప్పుడు దావీదు రాజు, he is the center of attraction, he is the prime focus. అక్కడున్న సమాజం అందరూ గమనించేది ఎవరిని అంటే మనుషులలో రాజు అయిన దావీదునే. అఫ్ కోర్స్ దావీదు కంటే the greatest is the Ark of the Covenant. దేవుని మందసం అత్యంత ప్రాముఖ్యమైనది అక్కడ. కానీ ఆ తర్వాత చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్న వ్యక్తి ఎవరంటే దావీదే. కానీ ఈ దావీదు he is so good at private worship. ఈ దావీదు ఎవ్వరు చూడనప్పుడు దేవుని ఆరాధించడంలో చాలా శ్రేష్టమైన అనుభవాలు కలిగిన వ్యక్తి, అవునా కదండి? దేవుని ఆరాధించడంలో దావీదును మించిన ఆరాధికులు బహుశా లేరు అనుకుంటా. ఎందుకంటే కీర్తనల్లో దావీదు యొక్క ఆరాధనలను మనం ఎంతో శ్రేష్టంగా చూడగలం. సో గొర్రెలు కాసుకుంటున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు దేవుని ఆరాధించాడు. రహస్యంగా దేవుని ఆరాధించడం అలవాటు పడిన వారు బహిరంగంగా కూడా దేవుని ఆరాధించకుండా ఉండలేరు. ఉండగలరా అండి? ఇప్పుడు రహస్యంగా దేవుని ఆరాధించడం ముఖ్యమా, బహిరంగంగా దేవుని ఆరాధించడం ముఖ్యమా? మీరు చెప్పాలి.
రహస్యంగా దేవుని కొరకు జీవించడం ముఖ్యమా, బహిరంగంగా దేవుని కొరకు జీవించడం ముఖ్యమా? రహస్యంగా ప్రార్థన చేయడం ముఖ్యమా, బహిరంగంగా అందరు చూసేటట్లు ప్రార్థన చేయడం ముఖ్యమా? చెప్పాలి. రెండు ముఖ్యమే, బోత్ are important. రహస్యంగా దేవుని యందు విశ్వాసం ఉంచడం ముఖ్యమా, విశ్వాసాన్ని బహిరంగంగా చూపించడం ముఖ్యమా? రెండు ముఖ్యమే, అవును కదండి? ఎందుకంటే నేను చాలా విశ్వాసనండి, కానీ నా విశ్వాసాన్ని దాచిపెట్టుకుంటానండి. ఎవ్వరికి నేను విశ్వాసాన్ని తెలియకుండా అంత అద్భుతంగా నేను బయటకు బ్రతకగలనండి అంటే నువ్వు విశ్వాసమే కాదు. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసం మృతం. నేను రహస్యంగా చాలా ప్రార్థన చేసుకుంటానండి, బయట మాత్రం నోరు తెరవనండి, తెరవలేనండి, ప్రార్థనకు అసలు మోకరించనండి, ప్రార్థన అంటే నాకు ఏ సంబంధం లేనట్లు ఉంటానండి అంటే అది కూడా తప్పే. ఎందుకంటే మనుషులు చూడనప్పుడు నువ్వు ప్రార్థన చేయాలి, రహస్యమందు నీ తండ్రి చూసినట్లు. కొన్నిసార్లు మనుషులు చూసేటట్లు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే తల్లిగా నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే నీ బిడ్డ కూడా నీ ప్రక్కన వచ్చి మోకాళ్ళు వేసి, అవునా కదా? కొన్నిసార్లు నేను మా ఇంట్లో మోకాళ్ళు వేసి కన్నీటి ప్రార్థన చేసుకుంటా ఉంటే మా పిల్లలు కూడా నా ప్రక్కన వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా తెలీదు. నేను తలుపు దగ్గరికి జార వేసుకుని నేను ప్రార్థన చేసుకుంటా ఉంటే నా పిల్లలు నా ప్రక్కకు వచ్చి వాళ్ళు మోకాళ్ళు వేసి కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే నేను మాటలతో చెప్పలేదు వారికి ప్రార్థన చేయమని, నన్ను చూసి వారు అనుకరించారు. సో నువ్వు ప్రార్థించే వ్యక్తివని నువ్వు నీ ప్రార్థన జీవితాన్ని బయటకు కూడా నువ్వు ప్రార్థన ఎప్పుడైనా ఎవరైనా మీ దగ్గరకు వచ్చారు నా కొరకు ప్రార్థన చేయండి అంటే నేను రహస్యంగా చేసుకుంటానండి, నేను చేయనండి అంటే that's not right. ఎందుకంటే వారి కొరకు నువ్వు ఆ సమయంలో you have to pray out loud, బహిరంగంగా ప్రార్థన చేసి వారిని బలపరిచి నువ్వు పంపించాలి. కాబట్టి రహస్యమైన ప్రార్థన జీవితం ఉండాలి, బహిరంగంగా కూడా అందరి ముందు నువ్వు ప్రార్థన చేయాలి. అందరి ముందు ప్రార్థన చేయడానికి సిగ్గండి, అందరి ముందు ప్రార్థన చేయాలంటే ఏదో నాకు అనిపిస్తుందండి కాదు. రహస్యమందు దేవుని ఆరాధించాలి, బహిరంగంగా కూడా దేవుని ఆరాధించాలి. ఇప్పుడు దావీదు అనుకుంటున్నాడు, నేను రహస్యంగా ఎంత బాగా దేవుని ఆరాధించాను, అందరి ఎదుట కూడా నా రాజులకు రాజు ప్రభులకు ప్రభుని నేను ఆరాధిస్తాను. నేను రాజుని కరెక్టే కానీ I don't mind, I don't care. నేను రాజుని అన్న విషయము నా రాజాది రాజు ముందు అది అసలు విషయమే కాదు. అర్థమవుతుందండి? దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన పేరు వెనకాలన్న డిగ్రీలు, మన వెనకాలన్న కుటుంబ నేపథ్యము, మనకున్న జ్ఞానము, మనకున్న పదవులు, మనకేమన్నా అవార్డులు, రివార్డులు, మెడల్స్, సర్టిఫికేట్స్ అలాంటివి ఏమన్నా వచ్చినా, మన లాకర్లో మనం ఉంచుకున్నవి అవి ఏవి కూడా లెక్కకు రావు, రాకూడదు కూడా. అసలు అవి జ్ఞాపకం కూడా రాకూడదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒకటే ఉండాలి మనసులో, అదేంటంటే నా తండ్రి, తండ్రి దగ్గరకు వచ్చిన ఒక బిడ్డనంతే.
రెండు వారాల క్రితం ఇక్కడ పాస్టర్ ఒక పాస్టర్ గారు వచ్చారు కదండి, మీరు ఎంతమంది విన్నారో. ఆయన తండ్రికి బిడ్డలకు ఉన్న సంబంధాన్ని గురించి చాలా అద్భుతంగా చెప్పారు. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మనం ఎంత స్వేచ్ఛగా, ఎంత హృదయపూర్వకంగా, ఎంత స్వాతంత్రంగా దేవుని అడగాలి అనే విషయాలు చెప్పారు. సో దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఇక్కడ దావీదు ఒక పసిబిడ్డలా ఫీల్ అవుతున్నాడండి. తన హోదా, తన స్థాయి, తన సామర్థ్యము, అప్పటి వరకు తను ఎన్ని జయాలు పొందుకున్నాడు, ఎంత ఘనతను సంపాదించుకున్నాడు, తన ప్రజలలో తనకెంత విలువ ఉంది, ఆ తర్వాత చుట్టుప్రక్కల ఉన్న శత్రువులలో అమ్మో దావీదంటే పలానా అని ఎంత ఘనత ఉంది అన్నీ ప్రక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడే శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. శక్తి కొలది మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం కదా. ఇల్లు మారుతున్నాం అనుకోండి, శక్తి కొలది సామాన్లు అటు ఇటు అటు ఇటు లాగి సర్ది వాటిని మోసి శక్తి అంతా అయిపోతుంది కదా. కొన్నిసార్లు ప్రయాణాలు చేస్తున్నప్పుడు శక్తి అంతా అయిపోతుంది, కూర్చొని కూర్చొని కూర్చొని, నించొని నించొని నించొని, నడిచి నడిచి నడిచి. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఏదైనా డెడ్ లైన్స్ ఉన్నాయంటే, పెద్ద భారం ఏదైనా బాస్ మీ మీద పెట్టారంటే ఆ పనిని కంప్లీట్ చేయడానికి శక్తి అంతా వాడతాం చాలాసార్లు. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి ఎంతో ఎందుకో శక్తి కొలది అనే మాట చాలాసార్లు శక్తి కొలది చెమట గారేలాగా, ఆ తర్వాత మోకాళ్ళు కాయలు కాసేలాగా. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఉన్నారండి మోకాళ్ళు. మన పాస్టర్ గారు, ఆత్మీయ తండ్రి గారి యొక్క మోకాళ్ళు చూస్తే నల్లగా ఉంటాయి. ఎందుకంటే మోకాళ్ళు వేసి వేసి ఆత్మీయ తల్లిదండ్రులు వారి సేవ అనుభవంలో ఇంత గొప్ప పరిచర్య ఈరోజు జరుగుతుందంటే దానికి పునాది ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళు వేసి ఇప్పటికీ మోకాళ్ళు వేసే. నిన్న రాత్రి నేను ఎందుకో ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క రూమ్లోకి వెళ్తే లైట్ అయితే ఆఫ్ చేసింది, కానీ ప్రార్థన గట్టిగా వినబడుతుంది. ఇద్దరు కూడా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నారు, సంఘం కొరకు, కుటుంబాల కొరకు, అన్నిటి కొరకు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మోకాళ్ళ ప్రార్థన బలం. హల్లెలూయా. శక్తి కొలది. మోకాళ్ళు వేయగానే అపవాది అంటాడు, నీకు ఎన్ని మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి అప్పుడే గుర్తు చేస్తాడు. అది వేరే పనులు చేసినప్పుడు గుర్తురాదండి. మోకాళ్ళ నొప్పులు ఎప్పుడు గుర్తొస్తాయంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడే గుర్తు చేస్తాడు. లేకపోతే దేవుని కొరకు చేతులెత్తి ఆరాధిస్తున్నప్పుడే నీకు ఆ పెయిన్ ఉంది కదా, నీకు ఈ పెయిన్ ఉంది కదా, డాక్టర్ అది చేయొద్దన్నాడు కదా, ఇది చేయొద్దన్న, అవన్నీ అప్పుడే గుర్తొస్తాయి. ఉపవాసం ఉండాలంటేనే అప్పుడే అన్ని రకాల టేస్టులు గుర్తొస్తూ ఉంటాయి, అన్ని వాసనలు వచ్చేస్తూ ఉంటాయి. ముక్కు అన్ని రోజుల కంటే బాగా పనిచేస్తుంది శుక్రవారం.
అబ్బా ఆ బిర్యానీ తినకపోతే ఏమైపోతుందో నా ప్రాణం అన్నట్లుగా ఒక ప్రేరేపణ ప్రక్కన, తిను తిని ఏం కాదులే ఏం కాదులే మళ్ళీ చేసుకోవచ్చు ఉపవాసం, మళ్ళీ చేయొచ్చులే ప్రార్థన, ఈ మోకాళ్ళు ఏమైపోతాయి ఏమైపోతాయి ఏమవ్వవు అరిగిపో, మోకాళ్ళు ఇంకా బలపడతాయి. మోకాళ్ళు నల్లగుంటే ముఖాలు తెల్లగుంటాయి అంటండి. హల్లెలూయా. మోకాళ్ళు నల్లగుంటే ముఖంలో దేవుని మహిమ, దేవుని వెలుగు ప్రకాశిస్తుంది.